పనిచేసిన వాళ్ళకి పార్టీకి అంకితమై ఉన్న వాళ్ళకి మాకు అంకితమై ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవులు వచ్చేలాగా నేను చేస్తామని చెప్పి కూడా శ్రీకాంత్ అన్న పార్టీకి కానీ కుటుంబాన్ని కానీ చాలా వరకు ఫస్ట్ నుంచి అండగా ఉన్నాడు నేను లోకేష్ శ్రీకాంత్ అన్న తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫెసర్ తీసుకుపోయి లొకేషన్ లోకి ఇచ్చినాం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినాం కానీ అదే మండలం నుంచి ముక్కు మోకం తెలియని వాడు ఎవడైనా వెళ్ళి పదవి కావాలని చెప్పి మాకు తెలియకుండా తీసుకుంటే మాత్రము ఆలకట్ట నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టని అని చెప్పి సందర్భంగా పార్టీ నుంచి మొదటి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మీరు పదవులు ఇస్తే ఇవ్వండి అది కరెక్ట్ కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది అట్లా చాలా మంది ఉన్నారు అట్లా మండలానికి ఒక ఇస్తాము వాళ్ళని మా మా కుటుంబంకి అవసరంలా మాకు అవసరంలా